ప్రతి ఒక్కరూ ప్రభుత్వ భూములను పరిరక్షించడంతో పాటు మన గ్రామాలను మనమే పరిశుభ్రపరచుకుని గ్రామాల అభివృద్ధి పదంలో ముందంజలోకి తీసుకువెళ్లాలి అని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సు మొదటి రోజులో భాగంగా కాతేరు పంచాయతీలో గంగిన వీర హనుమంతరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలను వెలుగులోనికి తీసుకువచ్చి సర్వేలో మరియు రికార్డుల్లో జరిగే లోటుపాట్లను సరిదిద్దే సదుద్దేశంతో రెవెన్యూ సదస్సులు ప్రారంభించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో special deputy collector, Polavaram irrigation project అధికారిని కె వేదవల్లి, మండల స్పెషల్ అధికారి కెఎన్ జ్యోతి, టీడీపీ నాయకులు నున్నా కృష్ణ, గంగిన నాని, బిక్కిన సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
సదస్సులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అక్రమాలను అన్నీ కూడా వెలుగులోకి తెచ్చి వాటిని సరిచేయడం కోసం, ఏదైతే సర్వేలో జరిగిన లోటుపాట్లు కానీ రికార్డులో నమోదులో జరిగిన లోటుపాట్లు అన్నీ సరిచేయడం కోసం, ఎవరైనా ఆక్రమణదారులు ఉన్నారా వాళ్ళని తొలగించి మళ్ళీ అసలైన యజమానులకు భూములు అప్పచెప్పే కార్యక్రమం కూడా దీంట్లో ఉంది. ఇవాళ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ గత ప్రభుత్వం ప్రజల ఆస్తులన్నీ కూడా కబ్జా చేసి అప్పులు తేవడం కోసం చేసిన కార్యక్రమాన్ని ఆపేసి చట్టం చేసి ఇచ్చే కార్యక్రమం కానీ పాస్ పుస్తకాలు ఇచ్చే కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ ఎవరైతే ఎక్కడెక్కడ వక్ఫ్ భూములు కావచ్చు, రెవెన్యూ భూములు కావచ్చు, ధర్మ ధర్మ దేవాదాయ ధర్మాదాయ భూములు కావచ్చు, వాటన్నింటినీ కూడా సర్వే చేసుకుంటూ కరెక్ట్ అయిన రికార్డులు మెయింటైన్ చేసుకొని ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడటం, కబ్జాదారులను దూరంగా పెట్టే లక్ష్యంలో ఇవాళ ఈ కార్యాచరణ జరుగుతోంది. ఇవాళ కా నిన్నటి వరకు కొంచెం ఎమ్మెల్సీ ఎన్నికల వల్ల ఆలస్యమైంది. ఈ రోజు నుంచి కూడా రెవెన్యూ సదస్సు జరగబోతున్నాయి. ఈ నెలాఖరు వరకు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు దాకా కూడా ఈ కార్యక్రమం నడుస్తుంది. ఖాతేరులో రెండు రోజులు నడుస్తుంది. ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో దోపిడీ చేశారు.